వేములవాడ మున్సిపల్ పరిధిలోని విలీన గ్రామమైన శాత్రాజుపల్లిలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 2025-26 నూతన విద్యా సంవత్సరానికి సంబంధించి పునః ప్రారంభ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వార్డు మాజీ కౌన్సిలర్ సంఘ హనుమవ్వ, ప్రత్యేక అతిథిగా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు సంఘస్వామి యాదవ్, విశిష్ట అతిథిగా అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్ నరోజా మల్లేశం హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సంఘస్వామి యాదవ్ మాట్లాడుతూ పాఠశాల అభివృద్ధిలో తప్పకుండా తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామంటూ తెలుపుతూ వెంటనే పాఠశాలకు రంగులు వేయటం కోసం పెయింట్ను అందజేయడం జరిగింది. ఇంకా ఈ ప్రభుత్వం పాఠశాల ప్రారంభం రోజునే విద్యార్థులకు టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ మరియు యూనిఫామ్స్ అందించడం ఎంతో గర్వకారణమని తెలిపారు. పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి సిహెచ్ జీవన జ్యోతి మాట్లాడుతూ వేసవి సెలవుల అనంతరం ఆనందోత్సాహాలతో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని, అదేవిధంగా పాఠశాలలో ఎన్రోల్మెంట్ పెరగడానికి గ్రామ పెద్దలు సహకరించాలని కోరారు. పాఠశాల సీనియర్ ఉపాధ్యాయుడు ఎం సదయ్య మాట్లాడుతూ పాఠశాలకు పెయింట్ను అందించిన శ్రీ సంఘస్వామి యాదవ్ కు ధన్యవాదాలు తెలిపారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులకు టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ మరియు యూనిఫామ్స్ అతిథుల చేతుల మీదుగా అందించడం జరిగింది. ఈ సమావేశంలో ఉపాధ్యాయులు Shrimati B Madhavilatha, L Kiran Kumar, T Satyanarayana, R Mallesh, B Srinivas మరియు ఎల్ రవి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్తంభంపల్లి తిరుపతి, ఇందిరమ్మ కమిటీ మెంబర్ పాషం కిషన్, రెండో వార్డు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గుడిసె శ్రీనివాస్, రెండో వార్డు యూత్ అధ్యక్షులు Regula Narsaiah, Indiramma committee member Chandragiri Vijayanand, Indiramma committee member, గ్రామ యువకులు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.